ఓం గం గణపతియే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం చెడు కర్మలను మరియు చెడు గ్రహస్థితిని సరిచేసే శ్రీ గణపతి మంత్రాలను, వాటి యొక్క అర్థాలను మరియు వీటిని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. నమస్తే గణనాదాయ తేజసాంపతయే నమః. అనామయాయ దేవేశ ఆత్మనేతే నమో నమః. మరొక్కసారి విందాం. నమస్తే గణనాదాయ తేజసాంపతయే నమః. అనామయాయ దేవేశ ఆత్మనేతే నమో నమః. గణాలకు అధిపతి, తేజస్సుకు నాయకుడు అయిన గణనాథునికి నమస్కరిస్తున్నాను. ఎటువంటి రోగాలు లేనివాడు, దేవతలకు అధిపతి అయినవాడు, ఆత్మస్వరూపుడు అయిన గణపతికి నమస్కరిస్తున్నాను. గ్రహరాజాయ దీప్తినాం దీప్తిదాయ యశస్వినే గణేశాయ పరేశాయ విఘ్నేశాయ నమో నమః. మరొక్కసారి విందాం. గ్రహరాజాయ దీప్తినాం దీప్తిదాయ యశస్వినే గణేశాయ పరేశాయ విఘ్నేశాయ నమో నమః. అనగా గ్రహాలకు రాజు అయినవాడు, కాంతికే కాంతిని ఇచ్చువాడు, కీర్తిమంతుడు, గణాలకు అధిపతి, పరమేశ్వరుడు, విఘ్నాలకు అధిపతి అయిన గణేశునికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా సకల విఘ్నాలు తొలగిపోవును, సకల గ్రహస్థితులు మరియు చెడు కర్మలు సరియగును, సకల దురదృష్టాలు దౌర్భాగ్యాలు నిర్మూలించబడును. ఓం గం గణపతయే నమః.